Hello guys, welcome back to our channel chandhudiyanvlogs. మీరందరూ చూస్తున్నారు మన chandhudiyanvlogs channel కదా. సో ఇంకా ఎవరైనా కొత్తగా మన ఛానల్ని కనుక చూస్తున్నట్టయితే first time, so please subscribe చేసుకోండి. అలానే పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని గట్టిగా యాక్టివేట్ చేసుకోండి. సో మన ఛానల్లో వ్లాగ్స్ అనేవి చాలా లేట్ అయిపోతున్నాయి, ఎందుకంటే నాకు ఇంట్రెస్ట్ రావట్లేదు అన్నమాట. సో మీరు ఎవరు కామెంట్స్ మంచిగా ఇవ్వట్లేదని నాకైతే ఇంట్రెస్ట్ రావట్లేదు. సో గైజ్, మళ్ళీ నాకు రీసెంట్ టైమ్స్లో మళ్ళీ కామెంట్స్ చేస్తున్నారు, అందుకే మళ్ళీ బూస్టప్ వచ్చి మళ్ళీ వీడియోస్ అయితే చేస్తున్నా. ఇవాల్టి వీడియో వచ్చేసి ఏంటంటే, నిన్న యాక్చువల్లీ నేను బయటకైతే వెళ్ళాను అన్నమాట. సో కొన్ని హెయిర్ యాక్సెసరీస్ లేవు అని చెప్పేసి అలా వెళ్ళాను. సో వెళ్ళినప్పుడు నాకు ఒక షాప్ అయితే ఎప్పటి నుండో తెలుసు అన్నమాట. ఆ షాప్లో చాలా బాగుంటాయి, క్వాలిటీ అది బాగుంటుంది, ప్రైస్ కొంచెం ఎక్కువైనా బాగుంటుంది అని చెప్పి నాకు తెలుసు. సో ఇంకా నేను వెజిటేబుల్స్, ఫ్రూట్స్ అవన్నీ కొనుక్కోవడానికి వెళ్తున్నప్పుడు ఆ షాప్కి అయితే విజిట్ చేశాను అన్నమాట. సో నేనైతే ఎటువంటి వ్లాగ్ అయితే అక్కడ షూట్ చేయలేదు గైజ్, ఎందుకంటే నాకు ఎవరు సపోర్ట్ లేరు, నేను ఒక్కరిదాన్నే వెళ్ళాను. సో ఇంకా నేను అవే కొనుక్కుంటాను, నేనే వీడియో షూట్ చేసుకుంటానా అన్నట్టు ఉండిపోయి నేనైతే ఇంకేమీ షూట్ చేయలేదు. సో ఇంటికి వచ్చిన తర్వాత ఏం కొనుక్కున్నానో అది చూపిద్దాంలే అని చెప్పి అనుకొని ఇంకా నేనైతే ఈరోజు వీడియో స్టార్ట్ చేసేస్తున్నాను. సో సుత్తి అయితే ఎక్కువైపోతుంది అనుకుంటున్నా, సో బోర్ అయితే ఫీల్ అవ్వకండి. సో వీడియోనైతే స్టార్ట్ చేసేద్దాం ఇప్పుడు. సో గైజ్, నేనైతే మన పూర్ణ మార్కెట్లో ప్రసాద్ గార్డెన్స్ అనేది అందరికీ తెలుసు కదా. సో అది చాలా పాపులర్ ఏరియా అన్నమాట. ప్రసాద్ గార్డెన్స్ అంటేనే హోల్సేల్ ఐటమ్స్కి మంచి అడ్డా అని చెప్పేసి. సో ఈరోజు నేనైతే వనలక్ష్మి షాప్కి అయితే వెళ్ళాను. సో వనలక్ష్మి షాపింగ్ చేసినప్పుడు మనకి ఇది హోల్సేల్ డీలర్స్ అన్నమాట. మనం ఎవరైనా కొత్తగా షాప్స్ పెట్టాలి అనుకున్నా కూడా అక్కడికి వెళ్ళి పర్చేస్ చేసినట్టయితే మనకి హోల్సేల్ రేట్లోనే మనకి ఇస్తారు. అండ్ ప్రొడక్ట్స్ అయితే చాలా బాగుంటుంది. సో ఎప్పుడు మనం వెళ్ళి తీసుకున్నా కూడా మనకి కవర్స్లో ఇస్తారు. నిన్న నేను షాపింగ్ ఎంత చేశానో తెలుసా, 470 రూపీస్ ఎంత షాపింగ్ చేసినట్టున్నాను. ఏమీ లేవు, జస్ట్ సింపుల్గా కొన్ని కొన్ని ఐటమ్స్ తీసుకున్నాను, దానికి ఇంత కాస్ట్ అయితే అయిపోయింది. సో ఏంటంటే రీసెంట్ టైమ్స్లో అంటే బిఫోర్ మ్యారేజ్ మంచిగా అన్నీ కొనుక్కునేదాన్ని, ఎక్కువ ఎక్కువ ప్రైజెస్తో నచ్చినవన్నీ కొనుక్కునేదాన్ని కొంచెం పాకెట్ మనీతో. ఆఫ్టర్ మ్యారేజ్ అంటే కష్టం కదా కొంచెం అలా కొనుక్కోవడం, అలా మేనేజ్ చేయడం అవన్నీనా. సో ఇంకా నా దగ్గర ఉన్న కొంత అమౌంట్తో అలాగా జస్ట్ వెళ్ళి కొన్ని షాప్ చేసుకొని వచ్చాను. ముఖ్యంగా ఏంటంటే నాకు హెయిర్ క్లిప్స్ అనేవి లేవు గైస్. సో క్లిప్స్ అంటే నాకు ఇష్టమే, బట్ ఎప్పుడు చూసినా ఇదే హెయిర్ స్టైలే వేసుకుంటాను, ఇంకే హెయిర్ స్టైల్ వేసుకోను అన్నమాట. సో అయితే ఏంటంటే క్లిప్స్ అయితే లేవు. మెయిన్గా చెప్పాలి అంటే క్లిప్స్ కోసమే వెళ్ళాను, అక్కడ ఏమైనా ఉంటే చూద్దాంలే అనుకున్నట్టు వెళ్ళా, బట్ క్లిప్స్ కోసం అయితేనే వెళ్ళాను అన్నమాట. సో ఇప్పుడు నేను చూపించేస్తాను మీకు ఏమేమి తీసుకున్నాను ఏంటి అని చెప్పేసి. సో విత్ ప్రైజెస్ కూడా కొన్ని చెప్తాను, కొన్ని నాకు గుర్తున్నాయి, కొన్ని గుర్తుకు లేవన్నమాట.
సో అందులో కొన్ని క్లిప్స్ అయితే నేను మెయిన్ చెప్పాను కదా క్లిప్సే లేవు అని చెప్పేసి. సో క్లిప్స్కి అయితే ఫస్ట్ వెళ్ళాను. సో క్లిప్స్కి చూడగానే చాలా ఎక్కువ వెరైటీస్ క్లిప్స్ అయితే కనిపించాయి. అందులో మనం సెలెక్ట్ చేసుకోవాలి అంటే కాస్ట్లీ క్లిప్స్ అయితే చాలానే ఉన్నాయన్నమాట. మన బడ్జెట్కి తగ్గట్టే మనం పరిగెత్తాలి కాబట్టి నేను కొన్ని కొన్నప్పుడు 10 సార్లు ఆలోచిస్తాను అన్నమాట. ఇది మనం కొనొచ్చా, ఇంత అమౌంట్ వేస్ట్ చేయాలా, ఇది దేనికైనా యూజ్ అవుతుందేమో అమౌంట్ అన్నట్టు ఆలోచిస్తాను అన్నమాట. లేదు తప్పదు నాకు ఇది అవసరం అని అనుకుంటే మాత్రం ఖచ్చితంగా నేను కొనేస్తాను. సో అందుకని నేను ఒక్కదాన్నే అలా వెళ్ళాను అన్నమాట, పూజ సామాన్లు తెచ్చుకుందామని చెప్పి వెళ్ళి ఇంకా నేను కొన్ని షాపింగ్ అయితే చేశాను. సో ఇందులో కొన్ని క్లిప్స్ అయితే తీసుకున్నాను. ఫస్ట్ ఈ చిన్న క్లిప్స్ అయితే తీసుకున్నా, పోనీ క్లిప్స్. ఇక్కడ ఇలా ఇలా క్లచెస్ అయితే తీసుకున్నాను. దీని ప్రైస్ అయితే మాత్రం ఈచ్ 25 రూపీస్ పడినట్టుంది. సో ఇవే క్లిప్స్ నేను సిఎంఆర్ సెంటర్లో చూసినప్పుడు 49, 59, 79 ఉంది. ఈ చిన్న బోడి క్లిప్పులకి మనం 79 రూపాయలు, 59 రూపాయలు పెట్టడం అవసరమా అని చెప్పి నేను ఆ రోజు సెలెక్ట్ చేసి మరి పక్కన పెట్టేశాను. ఎందుకో నాకు అంత రేటు పెట్టి కొనాలనిపించదు. సో అందుకే నేనైతే అవి తీసుకోలేదన్నమాట. నెక్స్ట్ వచ్చేసి ఇదొక క్లిప్. సో దీని ప్రైస్ వచ్చేసి 76 రూపీస్ ఎంతో అనుకుంటా, బట్ మనకు వచ్చేది 36కో లేకపోతే 56కో ఎంతకో వచ్చినట్టుంది. నాకైతే సరిగ్గా నాకు ప్రైసెస్ అయితే గుర్తుకు లేవు, బట్ అప్రాక్స్ నేను చెప్తాను. ఇదైతే యాక్చువల్ ప్రైస్ 76 ఎంతో ఉంది, బట్ తగ్గించే ఇచ్చారు మనకి ఇది. సో నేను క్లిప్స్ కొన్నప్పుడు కూడా ఎలా చూస్తానంటే ఇలా యూస్ చేసి పడేయడానికి కాదు, కొంచెం లైఫ్ టైం వచ్చేటట్టు ఒక 2 ఇయర్స్ అయినా 1 ఇయర్ అయినా వచ్చేటట్టు చూసుకుంటాను అన్నమాట. కొంచెం ఇవి టైట్గా ఉండాలి, అలా నేను చూస్ చేసుకొని కొనుక్కుంటాను. అండ్ ఇంకా వచ్చేసి ఇది ఒక 72 రూపీస్ అంట ఇది క్లిప్. బట్ నాకు ఇది 37కో ఎంతకో వచ్చి 36కో 37కో వచ్చింది ఇది క్లిప్. సో ఇది చాలా టైట్గా ఉంది. ఇందులో నేను 2 సెలెక్ట్ చేసుకున్నాను, బట్ ఎక్కువ అమౌంట్ అయిపోతుంది కదా, ఎందుకు చాలే ఒక క్లిప్ ఆల్రెడీ తీసుకున్నాను కదా అని చెప్పి మళ్ళీ తీసేసాను. గ్రే కలర్ తీసుకున్నాను ఫస్ట్. నాకైతే ఇవి చాలా బాగా నచ్చాయి. ఇలాంటి వాటికి మనం అమౌంట్ ఖర్చు పెట్టినా తప్పు లేదు, ఎందుకంటే బయట సిఎంఆర్ సెంటర్లకి వాటికి వీటికి వెళ్ళి చాలా డబ్బులు అయితే తగలబెడుతూ ఉంటాము. అలా కాకుండా ఇది బడ్జెట్ ఫ్రెండ్లీలో వస్తున్నాయి కాబట్టి ఇలా తీసుకోవడంలో తప్పు అయితే నాకు లేదని అనిపించింది. అండ్ ఇంకా నాకు క్లిప్స్ అయితే లేవు గైస్. సో క్లిప్స్ అయితే తీసుకుందామని చెప్పి వెళ్ళాను. సో చూసారు కదా ఈ క్లిప్స్, ఇది దీని మీద ఇప్పుడు ఒకటి పెట్టుకున్నాను అండ్ 2 క్లిప్స్ ఉన్నాయి. దీని ప్రైస్ వచ్చేసి 84 అని చెప్పారు, బట్ మనకు వచ్చే ప్రైస్ వచ్చేసి 42 రూపీస్కి 3 క్లిప్స్ అయితే వచ్చాయన్నమాట. సో ఇది 42 రూపీస్. అండ్ అలానే స్టిక్కర్స్ అయితే అయిపోయాయి. స్టిక్కర్స్ కూడా ఎక్కువ లేవని చెప్పి నేను స్టిక్కర్స్ అయితే తీసుకున్నాను. ఇది 20 రూపీస్, 25 రూపీస్. దీనిపైన ఎంఆర్పి 30 అని ఉంది, కానీ మనకి 25 రూపీస్కి ఇచ్చారు. సో మీడియం సైజ్ సరిపోతుందని చెప్పి తీసుకున్నాను.
ఇంకా లాస్ట్లో ఒక నెయిల్ పాలిష్ కూడా తీసుకున్నాను. ఇది 25 రూపాయలంట. సో నేను లాస్ట్ టైం 60 రూపీస్కి తీసుకున్నాను నెయిల్ పాలిష్. ఎప్పుడు మనకి నెయిల్సే ఉండవు, నెయిల్ పాలిష్ ఎందుకు అని చెప్పి నేను నెయిల్ పాలిష్ తీసుకోను, ఎక్కువ ట్రాన్స్పరెంట్గానే ఉంచుకుంటాను. బట్ నాకు చాలా లైట్ కలర్స్ డీసెంట్గా ఉండాలి అంటే నాకు చాలా ఇష్టం అన్నమాట కలర్స్. సో లాస్ట్ టైం నేను ఒక లైట్ చాక్లెట్ కలర్ తీసుకున్నాను. సో అది 60 రూపీస్ పెట్టి కొన్నాను. ఎందుకు అంత అమౌంట్ అవసరమా అనిపించింది. సో అందుకే నేను 45 రూపీస్కి డాజ్లర్ నెయిల్ పాలిష్ అయితే తీసుకున్నాను. ఇంకా తర్వాత టిక్ టిక్స్ లేవు అని చెప్పి ఇవి తీసుకున్నా. ఇది 25 రూపీస్ పడింది, 21 రూపీస్ పడింది ఇది, 2 1 21. సో ఇవి మనం సింగిల్ సింగిల్ కొనాలి అంటేనే బయట 5 రూపీస్ కానీ 10 రూపీస్ కానీ ఇలా తీసుకుంటారు కదా. ఇలా తీసుకోవడం వల్ల మనకి యూజ్ అయితే ఉంటుంది, పడి ఉంటాయిలే ఎప్పటికైనా యూజ్ అవుతాయి కదా అని చెప్పి నేను తీసేసుకుంటాను ఇలాగా. నెక్స్ట్ వచ్చేసి స్టిక్కర్ ప్యాకెట్ తీసుకున్నాను. ఇది ఒక 10 రూపాయలంట. సో అందుకనే తీసుకున్నా. చెప్తున్నా కదా నాదంతా కూడా తక్కువ తక్కువ రేట్లతోనే నేను సరిపెట్టేస్తాను. అండ్ ఇంకా ఇదొకటి 54 రూపీస్ ఈచ్ ప్యాకెట్లో 2 2 ఉంటాయన్నమాట. సో నేను ఇక్కడ ఇలా 6 కలర్స్ రబ్బర్ బ్యాండ్స్ని నేను తీసుకున్నాను. ఎందుకంటే మనది కొంచెం థిక్ హెయిర్ కదా, అది నాట్ వేసినప్పటికీ సాగిపోతూ ఉంటాయి అన్నమాట. సో అంతంత కాస్ట్లీ పెట్టి ఒక రబ్బర్ బ్యాండ్ని 20-30 రూపీస్కి కొనుక్కునే దానికన్నా ఇలా సెట్ తీసేసుకుంటే ఫిట్గా ఉంటాయి, పడేసిన ప్రాబ్లం అయితే ఏమి ఉండదని చెప్పి నేనైతే ఇలా తీసుకున్నాను. అండ్ నెక్స్ట్ ఇంకొక రకమైన రబ్బర్ బ్యాండ్స్, ఇవి బ్లాక్, ఓన్లీ బ్లాక్లో తీసుకున్నాను. సో ఇది 72 రూపీస్ అని ఉంది, దీంట్లో హాఫ్ రేట్కి ఇచ్చారు. ఇది మనకి 36 రూపీస్ పడింది ప్యాకెట్. సో ఇందులో కూడా మనకి 12 రబ్బర్ బ్యాండ్స్ ఉన్నాయన్నమాట. అండ్ నెక్స్ట్ ఇంకొకటి చూపించడం మర్చిపోయాను. యాక్చువల్లీ నేను పెట్టుకున్నాను కదా ఇయర్ రింగ్స్, ఎంతమందికి నచ్చాయి ఒకసారి కామెంట్లో చెప్పండి. దీని ప్రైస్ కనుక తెలిస్తే గెస్ట్ చేసి నాకు కామెంట్లో షేర్ చేయండి. చాలా తక్కువ ప్రైస్. ఇప్పుడు నేను ఇవన్నీ కొన్నాను కదా, ఇందులో లాస్ట్ ఒక ప్యాకెట్ అయితే మీకు చూపించా కదా, ఆ ప్యాకెట్తో ఈక్వల్ ప్రైస్ మాట. చాలా తక్కువ ప్రైస్. నేనే షాక్ అయిపోయాను, ఎప్పుడు కూడా ఇంత తక్కువ ప్రైస్కి నేను ఇయర్ రింగ్స్ కొనుక్కోలేదు. మీరు ఎప్పుడైనా నా వీడియోస్లో చూసారా నేను ఇటువంటి ఎప్పుడైనా ఇయర్ రింగ్స్ పెట్టుకోవడం? ఎప్పుడు పెట్టుకోలేదు. జస్ట్ గోల్డ్ ఇయర్ రింగ్స్ చిన్నవే పెట్టుకుంటా, ఎందుకంటే నాకు ఇయర్ రింగ్స్ ఇలాంటివి ఇష్టమే. కాకపోతే ఇవి నాకు కొంచెం పెద్దగా ఉంటాయి అన్నమాట. పెద్ద ఇయర్ రింగ్స్ పెడుతూ ఉంటే హోల్ పెద్దది అయిపోద్ది. సో అందుకనే అది సరిపోదు అన్నమాట ఇయర్కి. అందుకని నేను ఎప్పుడూ అలా యూజ్ చేయలేదు. కాకపోతే ఎందుకో నాకు ఇది చాలా క్యూట్ అనిపించింది. దట్టు చాలా తక్కువ ప్రైజే, నమ్మలేని ప్రైస్ మాట. అందుకనే తీసుకొని ఇంటికి వచ్చిన తర్వాత ఓపెన్ చేసి చూస్తే చాలా లైట్ వెయిట్. సో ఇది మనకి ఇయర్కి సరిపోతుంది కదా అని చెప్పి నేనైతే తీసుకున్నాను.
అంతే మాట. నేను ఇదే షాప్ చేశాను నిన్న వెళ్ళి, ఇవన్నీ కూడా మీకు చూపిద్దాము, ఒక వీడియో అవుతుంది అండ్ అలానే మంచి ఇన్ఫర్మేటివ్గా ఉంటుంది. మీకు కూడా దగ్గరలో వైజాగ్ వాళ్ళు ఎవరైనా ఉన్నట్టయితే మీరు కూడా షాప్కి విజిట్ చేసినట్టయితే మీకు కూడా ఐడియా వస్తుంది కదా, బయట ఇంత డబ్బులు వేస్ట్ చేసేదానికన్నా అటువంటి ప్లేసెస్కి వెళ్ళి అదే అమౌంట్తో ఎక్కువ మనం లైక్ ఎవరైనా కొత్తగా షాప్స్ పెట్టాలి అనుకున్న వాళ్ళు కూడా ఆ షాప్ అయితే చాలా బాగుంటుంది. అండ్ దాని అడ్రస్ అంతా కూడా నేను చెప్తాను. పూర్ణ మార్కెట్ దగ్గర అండి ఇది, Prasad gardens, near Ramakrishna theatre, Purna market, మసీద్ లైన్. అక్కడ ఒక మసీద్ ఉంటుంది, మసీద్ ఆపోజిట్లోనే మనకి ఈ షాప్ అయితే కనిపిస్తుంది. మంచి లైటింగ్ పెట్టి గ్లాసెస్తో ఉంటుంది అన్నమాట వనలక్ష్మి ఎంటర్ప్రైజెస్. ఇందులో మనకి చాలా రకాల ప్రొడక్ట్స్ అయితే ఉంటాయి, లైక్ ఇమిటేషన్ జ్యువెలరీ కానీ, హెయిర్ యాక్సెసరీస్ కానీ, కలర్స్ కానీ, పార్లర్ ప్రొడక్ట్స్ ఏవైనా స్కిన్ ప్రొడక్ట్స్, పార్లర్కి సంబంధించిన ప్రొడక్ట్స్ అన్నీ కూడా మనకి ఆ షాప్లో అవైలబిలిటీగా ఉంటుంది. అది వచ్చేసి ఒక త్రీ ఫ్లోర్స్ బిల్డింగ్ మాట. కిందంతా కూడా కాస్మెటిక్స్ ఉంటుంది, పైనంతా కూడా హోల్సేల్ అండ్ నార్మల్గా కూడా ఉంటాయి. పైన కూడా కొన్ని క్లిప్స్ అవన్నీ కూడా ఉంటాయి. యాక్చువల్లీ ఇక్కడ బల్క్గా తీసుకుంటే మనకి మంచి మంచి తక్కువ ప్రైస్ లాగా అనిపిస్తుంది. ఈచ్ వన్ తీసుకుంటే ఎక్కువ ప్రైస్లో అనిపిస్తుంది కొంచెం. బట్ ఎనీవే నాకైతే చాలా బాగా నచ్చింది ప్రొడక్ట్స్. సో అందుకనే మీకు చూపించకుండా నేనైతే ఉండలేకపోయాను. అందుకనే నేనేం తీసుకున్నాను అన్నది కూడా మీకు ప్రత్యేకంగా ప్రతి ఒక్కరికి తెలిసేటట్టు నేనేం కొనుక్కున్నా కూడా మీ అందరితో షేర్ చేసుకుంటాను. ఎందుకంటే నాకు అదొక ఆనందం అన్నమాట. నేనేం కొనుక్కున్నా మీ అందరికీ షేర్ చేయాలి. లైక్ నేను కొనుక్కున్నప్పుడు షేర్ చేస్తేనే మీరు అందరూ ఇంట్రెస్ట్గా చూస్తారు. ఎప్పుడో నేను వేసుకున్న తర్వాత మీరు చూడడానికి ఇష్టపడరు కదా. అందుకనే నేనైతే ఈరోజు ఈ వీడియో ద్వారా నేనేం తీసుకున్నాను అన్నది మీతో షేర్ చేసుకుంటున్నాను. ఎప్పుడైనా సరే నేను ఏం షేర్ చేసుకున్నా, నేను ఏం తీసుకున్నా దాని ప్రైజెస్ కూడా నేను చెప్తూ ఉంటాను. ఎందుకంటే మనలాంటి లో బడ్జెట్ వాళ్ళు ఉంటారు కదా, మిడిల్ క్లాస్ ఫ్యామిలీ వాళ్ళం, మనమంతా లో బడ్జెట్లోనే మనం వెళ్తూ ఉండాలి. సో ఎమర్జెన్సీ అయినప్పుడు మనీ అనేది చాలా అవసరం కాబట్టి తక్కువ తక్కువ అమౌంట్తోనే మనం అప్పుడప్పుడు కొనుక్కుంటూ ఉండాలి. సో అందుకనే నేనైతే మీకు షేర్ చేశాను. వీడియో ఎలా ఉంది ఇంతకీ? వీడియో నచ్చిందా లేదా? ఒకవేళ నచ్చితే తప్పకుండా లాస్ట్ వరకు చూసినందుకు thank you so much. ఇలానే సపోర్ట్ చేస్తూ ఉండండి. మరిన్ని వీడియోస్ మన ఛానల్లో వస్తూ ఉంటాయి. Thank you so much. Bye bye. Next వీడియోలో మళ్ళీ కలుద్దాం.